భీముని పట్టణంలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను పాల వ్యాపారం చేస్తూ డబ్బులు సంపాదించేవాడు. అతను మహా పిసినారి, ఎవరికి ఏ సహాయం చేసేవాడు కాదు. ఎప్పుడూ ఇంకా డబ్బులు ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందున్న వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు ఉండడం వలన ఆ చెట్టు కూడా తనదేనని భావించేవాడు రుద్రయ్య. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య దారిన పోతూ ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో రుద్రయ్య బయటకు వచ్చి, ఈ చెట్టు నాది, దాని కింద కూర్చోవడానికి ఎవ్వరికీ అనుమతి లేదు అని అన్నాడు. ఆ ఊరి వారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందే చెప్పారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తన చూసింది ఇప్పుడే. రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. అతనితో ఇట్లా అన్నాడు. నీ చెట్టు నీడను నేను కొనాలనుకుంటున్నాను, అమ్ముతావా అని అడిగాడు. నీడ అమ్మి కూడా డబ్బులు సంపాదించవచ్చని రుద్రయ్య చాలా ఆనందించాడు. డబ్బులు తీసుకొని నీడను ఎప్పుడైనా వాడుకోవచ్చని అనుమతించాడు. సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. ఆవులను, మేకలను కూడా చెక్కు కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి లేదా తెల్లవారు సమయంలో చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో కిటికీ గుండా ఇంటి లోపల కూడా పడేది. సాంబయ్య తన ఆవులను, మేకలను, స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లో కూడా తీసుకురావడం మొదలుపెట్టాడు. నీడను అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతుంది. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు చాలామంది వేరే ఊరు నుంచి వచ్చారు. రుద్రయ్య, మా ఇంట్లో వేడుక జరుగుతోంది, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, వెళ్ళు అని సాంబయ్యని అడిగాడు. సాంబయ్య దానికి ఇట్లా జవాబు ఇచ్చాడు. ఈ నీడ నాది, నువ్వు నాకు అమ్మావు, అదెక్కడుంటే అక్కడికి వెళ్ళే హక్కు నాకుంది అన్నాడు. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతను నీడను కూడా అమ్ముకున్నాడని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని నవ్వడం మొదలుపెట్టాడు. అలా జరిగేసరికే రుద్రయ్యకు చాలా అవమానంగా అనిపించింది. తన పిసినారితనం పట్ల తనకే సిగ్గేసింది. బుద్ధి తెచ్చుకొని అప్పటి నుంచి తన మంచి ప్రవర్తన మార్చుకున్నాడు.